సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ ఇరవై ఏడవ అధ్యాయము. అంతఃపురకాంతల మధ్య మృదుమధుర వీణానాదాలను వింటూ ఆహ్లాదంగా గడపవలసిన సీతకు ఈ ప్రకారముగా అతి వికారముగా క్రూరముగా కనబడుతున్న రాక్షస స్త్రీల మధ్య వారి పరుషమైన మాటలను బెదిరింపులను వింటూ ఉంటే దుఃఖము ముంచుకొచ్చింది. శరీరమంతా భయంతో కంపించిపోయింది. నోట మాట రావడం లేదు. అతి ప్రయత్నం మీద నోరు పెగల్చుకుని ఇలా అంది. చూడండి, నేను మానవకాంతను. నేను రాక్షసుని వరించడం కలలోని మాట. మీరు నన్ను చంపి తిన్నా సరే నా నిశ్చయం ఇదే. ఇప్పటిదాకా రావణుడు భయపెట్టాడు, ఇప్పుడు మీరు భయపెడుతున్నారు. ఎవరెన్ని భయపెట్టినా నా నిశ్చయం మారదు. ఇంక మీ ఇష్టం అని పలికింది. తోడేళ్ల మధ్య ఉన్న లేడిపిల్లలాగా ముడుచుకుని కూర్చుని ఉంది సీత. రాముని గురించి విలపించసాగింది సీత. రామా, లక్ష్మణ, ఎక్కడున్నారు మీరు? అయ్యో కౌసల్యాదేవి, చూడండి నాకు ఎన్ని కష్టాలు వచ్చాయో. సుమిత్ర, మాతో పాటు మీ కుమారుడు లక్ష్మణుడు కూడా ఎన్నో కష్టాలు పడుతున్నాడు. నేను నా రామునికి దూరంగా ఉన్నాను. ఈ రాక్షస స్త్రీల మధ్య ఉన్నాను. వీరి బెదిరింపులకు వణికిపోతున్నాను. ఇంకా ఒక్క క్షణకాలం కూడా జీవించలేను. ఎవరికైనా కానీ మరణించాలని కోరుకున్నా కూడా వారికి మరణమాసన్నమయ్యేంత వరకు జీవించి ఉండడం తప్పదు కదా. అందుకే జీవించి ఉన్నాను. నా రాముడు ఎన్నటికైనా రాకపోతాడా, నన్ను ఈ కష్టముల నుండి రక్షించకపోతాడా అనే ఆశతో జీవిస్తున్నాను. నేను ఏ జన్మలో తక్కువ పుణ్యం చేసుకున్నాను, ఈ జన్మలో నా భర్తకు దూరమై ఈ రాక్షసుల మధ్య బ్రతుకుతున్నాను. అటు నా భర్తకు దగ్గరవలేను, ఇటు ఈ రాక్షసులకు లొంగిపోయి వారు చెప్పినట్టు వినలేను. నడి సముద్రంలో నావలాగా కొట్టుకుంటున్నాను. అయినా జీవితాంతం భర్తతో కలిసి జీవించే సుఖం కూడా అందరికీ లభించదు. కేవలం కొంతమంది అదృష్టవంతులకే ఆ సుఖం దక్కుతుంది. అతి భయంకరమైన విషము తిన్న తర్వాత జీవించడం ఎంత కష్టమో, నా రాముడిని విడిచి ఉండడం అంతే కష్టంగా ఉంది నాకు. పూర్వజన్మలో ఏ పాపం చేశానో ఈ జన్మలో నా భర్తకు దూరమై అష్టకష్టములు అనుభవిస్తున్నాను. ఓ రామా, నిన్ను విడిచి నేను జీవించలేను. నేను చచ్చిపోదామన్నా ఈ రాక్షసులు నన్ను చావనివ్వడం లేదు. ఏం చేయాలి? ఇష్టం వచ్చినప్పుడు చావడానికి కూడా స్వేచ్ఛ లేని ఈ మనుష్య జీవితము ఎంతో దుర్భరం గదా అని పలు విధములుగా విలపిస్తూ ఉంది సీత. శ్రీమద్ రామాయణము సుందరకాండ ఇరవై ఏడవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.